ఈరోజు మన స్థానిక రాజమండ్రి నగరానికి గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గా జాయిన్ అయినటువంటి సత్యనారాయణ గారిని అభినందించడం కోసం సిటీ Congress, నగర Congress ముఖ్య నాయకులందరూ కూడా రావడం జరిగింది. ఈయన గతంలో కాకినాడలో పనిచేసి మంచి పేరు తెచ్చుకున్నారు. ఇక్కడ కూడా ఆయన సేవలు అందించి మరి రాజమండ్రి కానీ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆయన సేవలు అందిస్తారని ఆయన అభినందించడం కోసం ఈవేళ మేమందరం కూడా ఈ రాజమండ్రి గవర్నమెంట్ హాస్పిటల్కి రావడం జరిగింది. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే, ఈవేళ వైసీపీ పార్టీ వాళ్ళు రాజమండ్రి నగరంలో ఒక ర్యాలీ పెట్టారు. దేనికంటే రాజమండ్రి నగరంలో ఉన్నటువంటి ఈ గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రైవేటు పరం అయిపోతుంది అని చెప్పి సాక్షి పేపర్లో పెద్ద పెద్ద ఫోటోలు వేసేసి హెడ్డింగ్లు పెట్టారు. బాబు, రాజమండ్రిలో ఉన్న మెడికల్ కాలేజీ ఆల్రెడీ గవర్నమెంట్ ఆధ్వర్యంలో స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్రెడీ 2 ఇయర్స్ గడిచిపోయింది. ఈ గవర్నమెంట్ కాలేజీని మళ్ళీ ప్రైవేటు పరం చేయడం అనేది జరగదు. మీరు ఏదో ప్రజల్లో తప్పుదోవ పెట్టించి ర్యాలీకి బాగా జనం వస్తారని చెప్పి అడ్వర్టైజ్మెంట్ చేసుకోవడం కోసం దయించి ఇలాంటి తప్పుడు ప్రకటనలు ఇవ్వద్దని చెప్పి వైసీపీ నాయకులు కోరుతున్నామండి. మీరు ఎవరు కూడా ఈ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేయలేరు. ఎందుకంటే గవర్నమెంట్ ఆధ్వర్యంలో స్టార్ట్ అయిపోయింది. ఇది ఆల్రెడీ రన్నింగ్ 2 ఇయర్స్ కూడా రన్ అయిపోయింది. ఇప్పుడు ఏదో కొత్తగా ఈ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మేము ప్రైవేట్ పరం చేస్తున్నారు గవర్నమెంట్ వాళ్ళు, అది ఇది అని చెప్పి మీరు ప్రకటనలు చేసి ప్రజలను రెచ్చగొట్టి ఊరేగింపు చేయడం కరెక్ట్ పద్ధతి కాదు. ఈ రాజమండ్రి గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటు పరం అవ్వదు. అలా అయ్యే పరిస్థితి కనుక వస్తే ఈ రాజమండ్రి నగరంలో గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర నేను అమర నిరాహార దీక్ష చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు స్థానికంగా మన ప్రభుత్వ ప్రధాన ఆసుపత్రికి సూపరింటెండెంట్గా విచ్చేసినటువంటి గౌరవనీయులైనటువంటి సత్యనారాయణ గారిని మా పార్టీ తరఫున మా పెద్దలందరూ కలిపి అభినందించడం కొరకు ఇక్కడికి రావటం జరిగింది. అయితే ఈ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, వారిని అభినందించడంతో పాటు ఇక్కడ ఉన్న సమస్యలను కూడా వారి దృష్టికి తీసుకురావాలనే సదుద్దేశంతో మేము ఇక్కడికి రావటం జరిగింది. ఆ సమస్యల విషయం ఏంటంటే, అనేక బాధలతో రోగులు ఇక్కడికి విచ్చేస్తూ ఉంటారు. వారిని డాక్టర్స్ కానీ సంబంధిత స్టాఫ్ కానీ ఆదరంగా ఆప్యాయంగా ప్రేమాభిమానంతో ట్రీట్ చేయాలని, అలాగే డాక్టర్స్ ప్రిస్క్రైబ్ చేసినటువంటి మెడికల్ టెస్టులన్నీ కూడా ఇక్కడే అయ్యేటట్టు, ఎందుకంటే ఇక్కడ ఒకటి ఉంటుంది ఒకటి ఉండట్లా, వాళ్ళు మరలా బయటికి వెళితే వేలాది రూపాయలు వెచ్చించాల్సి వస్తుంది. ఇది వారికి తీరని బాధ. ఎందుకంటే పేదవారు మాత్రమే ఇక్కడికి వస్తారు, ఉన్నవారు ఎలాగో ఇక్కడికి రారు. కాబట్టి మెడికల్ టెస్టులన్నీ కూడా అవసరమైన ఎక్విప్మెంట్ అంతా కూడా ఇక్కడే ఏర్పాటు చేయాలని. మూడోది ఏంటంటే వారికి రాసిన అంటే డాక్టర్స్ రాసినటువంటి మెడిసిన్ అయితే ఏదైతే ఉందో అది ఉచితంగా ఇక్కడే లభించేటట్టు పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలని. ఈ ఒకటి ఉంది ఒకటి లేదు, రెండోది బయట కొనుక్కోండి అనే పద్ధతి ఉండకూడదని. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వారికి అందించే ఆహారం పరిశుభ్రంగా మంచి నాణ్యమైన ఆహారం, వాళ్ళ పేషెంట్స్ కదా కాబట్టి వాళ్ళకి నాణ్యమైన ఆహారం అందించాలని. అలాగే అంబులెన్స్ విషయంలో ప్రైవేట్ అంబులెన్స్ కొంతమంది యజమానులు ఇక్కడ ఉన్నటువంటి ఈ రోగులు బంధువులను కానీ లేకపోతే ఇతరత్ర కానీ వాళ్ళని ఫైనాన్షియల్గా ఎక్కువ రేట్లు వసూలు చేసి ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దీని మీద కూడా దృష్టి పెట్టి సూపరింటెండెంట్ గారు తగిన చర్యలు తీసుకుని అంబులెన్స్ అందుబాటులో ఉండేటట్టు, ఒకవేళ అవసరమైతే అంబులెన్స్ రాయితీ ధరల్లో కంపల్సరిగా వారికి సమకూర్చే ఏర్పాట్లు దానిపైన వారు దృష్టి పెట్టాలని ఈ సందర్భంగా సూపరింటెండెంట్ గారికి నేను మనవి చేసుకుంటూ, వారు దీనిపైన వెంటనే స్పందించి ఈ హాస్పిటల్ని ప్రక్షాళన చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.